బాత్రూంలో ఎలా పడ్డానబ్బా?
నీకు నిజంగానే బ్రెయిన్ దుబ్బేసి ఉంటుంది. పోనీలే, నా ₹1,00,000 అప్పు మర్చిపోయాను.
ఓయ్ లక్ష్మి, ఏంటి అలా ఉండిపోయి ఇల్లరా?
వస్తున్నా. ఇదిగో యాపిల్స్ తెచ్చా, తీసుకో. అవును, నా పేరు నీకు గుర్తుందా?
అదేంటి మర్చిపోవడం ఏంటి, బానే ఉన్నాను నేను.
అదేంటి నీకు తలక దెబ్బ తగిలింది, నువ్వు అన్ని మర్చిపోయావని చెప్పింది మీ వదినా.
ఏ అదేం కాదు, నేను బానే ఉన్నాను. అది ఎప్పుడు అలాగే చెప్తుంది.
సరేలే, రెస్ట్ తీసుకో, బాయ్.
అమ్మా దీపు, పడిపోయి అంట కదా, ఇక ఫ్రూట్స్ తెచ్చానమ్మా. 300 అయిపోయినాయి.
ఎందుకంటే ఇప్పుడు అవన్నీ అవసరమా?
నా గురించి తెలుసు కదా, కాస్ట్లీ నేనేం పట్టించుకోనమ్మా. నువ్వు త్వరగా రికవర్ అవ్వాలి, అదే మెయిన్.
Thanks aunty, 300 rupees fruits తెచ్చినందుకు.
సరే అమ్మా, వెళ్ళొస్తాను.
అయ్యో దీపిక, బాత్రూమ్ లోంచి పడిపోయావా? జాగ్రత్తగా ఉండాలని తెలీదా? ప్రతిసారి ఆచి తూచి అడుగేయాలని అందుకే చెప్తున్నాను. ఏమైంది, బాత్రూంలో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలని తెలీదా?
ఎప్పుడు క్లీన్ గానే ఉంచుతానే.
ఊరికా ఓ 100 రూపాయలు ఇచ్చి క్లీన్ చేసుకుంటే అయిపోయేదానికి ఇంతవరకు తెచ్చుకున్నావు. నీ సంగతి నాకు తెలీదా ఏంటి?
సరే, బాత్రూమ్ లో పినాయిల్ బ్రష్ అక్కడే ఉంది, క్లీన్ చేసి వెళ్ళిపో.
దొంగ మొక్క, నీకు తలకు దెబ్బలు తగిలినా గానీ ఏటకారం మాత్రం పోలేదు.
నువ్వు ఆపే, దాని బ్రెయిన్ ఇంతంత మాత్రం. ఇప్పుడు తలకి దెబ్బ తగిలి మొత్తం పోయి ఉంటది.
నాకేం పోలేదు, మీ గోలతో నాకు ఇంకా పోయేలా చేయకండి ప్లీజ్.
సర్లే, రెస్ట్ తీసుకో.
నువ్వేం బాధపడక దీపిక, నీకు ఎప్పుడైనా ఏ హెల్ప్ కావాలంటే నాకు చెప్పు, నేను చేసి పెడతాను కదా.
సరే, అక్కడ గ్రేప్స్ ఉన్నాయి, వెళ్ళి జ్యూస్ చేసి తీసుకొచ్చి.
నేను ఎప్పుడైనా అన్నాను, ఇప్పుడు కాదు.
అబ్బా, నాకు చాలా హెడేక్ గా ఉంది.
సర్లే అయితే నేను వెళ్ళొస్తాను.
వదినా, ఇప్పుడు ఎలా ఉంది నీకు?
ఈ నొప్పుల కన్నా వాళ్ళు వచ్చి అన్న మాటలకే నొప్పి ఇంకా ఎక్కువైపోయింది. అయినా నువ్వేంటి చేతులు ఊపుకొని వచ్చేసావు?
ఆడపడుచు ఎక్కడైనా తెస్తుంది ఏంటి వదినా, పట్టుకొని వెళ్తుంది కానీ నువ్వు మరీను. నేను అనుకున్న దానికన్నా ఫ్రూట్స్ చాలా ఎక్కువ వచ్చినట్టున్నాయి వదినా.
నాకు అదే డౌట్ కొడుతుంది, వీళ్ళందరూ ఇన్ని వెరైటీస్ ఎలా తెచ్చారా అని.
అదా అన్నయ్య, మీ ఫ్రెండ్స్ కి చెప్పు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రూట్ తీసుకొని రమ్మని అని అన్నారు.
తీసుకొని రమ్మన్నారా?
Flashback.
బంగారం, ఇదిగో ఫ్రూట్స్ అడిగావు కదా, తీసుకో.
ఎప్పుడు ఈ అరటిపల్లె తెస్తావేంటి? ఫ్రూట్స్ అంటే నీకు ఇంకేం కనబడవా?
ఏ, ఇవి మాత్రం ఫ్రూట్స్ కదా? సర్లే, ఈవినింగ్ కల్లా నీకు అన్ని ఫ్రూట్స్ తెప్పిస్తా, సరేనా?
తెప్పిస్తానేటి, తీసుకొస్తా అన్నాను కదా.
సర్లే కానీ వదినా, ఇన్ని ఫ్రూట్స్ నువ్వేం తినగలవు? సగం నేను పట్టుకొని వెళ్ళిపోతున్నాను, బాయ్.
దెబ్బలు నాకు, ఫ్రూట్స్ దీనికి.
నువ్వు హ్యాపీయేనా? అన్ని ఫ్రూట్స్ వచ్చాయి కదా.
నిజం చెప్పు, నేను బాత్రూమ్ లో పడిపోవడానికి కారణం నువ్వే కదా?
కదా, స్క్రీన్ ప్లే దర్శకత్వం మొత్తం మనదే.